ఇదేదో ప్రచార భేరీలా లేదండి, విజయ భేరీలా ఉంది నాకైతే. ఇవాళ నేను ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు, ఒక మామగారికి అల్లుడిలాగా రాలేదు, ఒక సేనానికి సైనికుడిలాగా వచ్చాను, సైనికుడిలా వచ్చాను. నా సేనాని కోసం సైనికులా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే 11 ఏం చేస్తారు? మన గుర్తు మోత మోగిపోవాలి. ఏం మోగిపోవాలి? మోత మోగిపోవాలి, మోత మోగిపోవాలి, ఫ్యాన్ ఆగిపోవాలి. ఆ సత్తా ఏదో మీరు చూపించాలబ్బా. ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు. మీరు ఒక్కసారి ఒక్కసారి మీ గడప దాటి వచ్చి మీ ఓటు వేయండి, గాజు గ్లాసుకి ఓటు వేయండి, మీకోసం నిలబడతారు. ఆయనకంటే ముందర మేముంటాం. మీరుంటారా? నిలబడలా? నిలబడలా? ఉండండి. మిమ్మల్ని అందరూ ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను. సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసిన దేనికి? గాజు గ్లాసుకే మన ఓటు, కూటమికే మన support. Ballot number 4, ballot number 4 మనకు ఓటు గుర్తేయాలి. ఈ